నిన్ను ఎందుకు లేపుతుర్రు చెప్పు?
ఏంది?
నిన్ను ఎందుకు లేపుతుర్రు?
ఎందుకు లేపుతున్నారంటే జోకర్ లాగా బాగా దొరికిండు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
జోకర్ లాగా బాగా దొరికిండు.
ఆ, yes.
అర్థమైందా? గొత్తమ్మ గొద్దమ్మ అలగలగా ఉంటది. నేను నవ్వడానికి చెప్పినది.
ఆ, ఆ.
అర్థమైందా?
గొద్దె తీసి చెంపలకు పూసుకున్నావా గంధంలాగా? గొద్దె తీసి చెంపలకు పూసుకున్నావా గంధంలాగా?
తమ్ముడు చాలా ఎదిగిపోయాడయ్యా.
ఆ?
రోజు
ఆ బ్రాండ్ పేరే కొబ్బరి నూనె.
అరే ప్రమోషన్ అవుతుంది. నువ్వు ఏం కొబ్బరి నూనె?
కొబ్బరి నూనె.
ఉప్పల్ బాల్ గాడు ఉచ్చ పోయిస్తే పెట్టుకుంటాడు, నీకేం ప్రాబ్లమా? ఉప్పల్ బాల్ గాడు ఉచ్చ పోయిస్తే పెట్టుకుంటాడు, నీకేం ప్రాబ్లమా?
అవునా? పెట్టుకో.
కామెంట్లలో వేసుకో.
ఏ, కామెంట్లలో
నా స్టైల్లో నేను చెప్తున్నా అంతే.
చెప్పు.
వార్ వార్ వన్ సైడ్ అవుతుంది, వార్ వన్ సైడ్ అవుతుంది.
నీకు కూడా ఒక స్టైల్ ఉందా?
టైటిల్ లోనే ట్విస్ట్ పెట్టారంటే ఆ? దొంగ, ఆ?
ఇంకా కథనంలో ట్విస్టులు కేజీలకే.
అన్న మాట్లాడేటప్పుడు డిసప్పాయింట్ చేయరాదు. వస్తున్నాం అంటే అందరికీ చెప్పేటట్టు దేవునికి చెప్పినామంటే దేవునికి, మీకు చెప్పినామంటే మీకే.
అంటే అది దేవుడు అంటావా?
నమస్తే నమస్తే అనేది ఒక సాంప్రదాయం.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపు.
కానీ వాళ్ళ ఇప్పుడు వాళ్ళు ఒకవేళ నువ్వు ఇప్పుడు నమస్తే చెప్పినందుకు అన్న నా ముడ్డ
నా ముడాజీ కంటే ముడాజీ కంటే పోతారనుకున్నావా?
ఆ, మేము ప్రజలందరికీ చెప్పేది అదే, మీరు వీని వీడియోలకు లైకులు చేసి షేర్లు చేసి కామెంట్లు చేసి ఇట్లాంటి అవలాలని లేపుతున్నారు.
You are really a God gifted child.
Diamond కంటే డేంజర్ డైమండ్ క్వశ్చన్లు అడుగుతాం అనమాట. అయితే నేను ఎత్తిలో ఎత్తిలో జుట్టు చూసిపోయిందని అడుగుతున్నారు.
ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు చాలా జరిగాయి, కానీ ఇదే మొదటిసారి.
చాలా వరకు నిన్ను మస్తు కొడుతున్నారు ఎందుకు?
కొడతారు మరి.
కొడుతురు, కుక్కని కొట్టినట్టు కొడుతురు.
ఓరే నాయనా, నన్ను చంపకరా, నాకింతవరకు బీపీ లేదు, నీ దెబ్బతో వచ్చేట్టుంది.
నా లెక్క చేయొచ్చు అంటే నేను ఒకరిని ఒరే పోతే అందరు పోతారు అనుకున్నా.
అంటే నువ్వు అవల మీ ఊళ్ళో అవల కాదు.
అవు మరి కరెక్ట్.
మీరు ఏం చేసినా వెరైటీ అనండి.
వెరైటీ లేకుండా ఈ పుల్ల ఏమి చేయడు.
నా పేరు ఏం పేరు? ఆ పిల్లగాని పేరు?
నా పిల్లగాని పేరు మా తమ్ముడే వాడు, మా తమ్ముడే వాడు.
నిన్ను కొట్టిన పిల్లగాని పేరు?
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
మా తమ్ముడే వాడు.
మీ తమ్ముడే కొట్టిండా? హాయ్ హలో అందరికి నమస్తే, welcome back to our channel. నేను మీ చందు.
ఆ, నేను మీ విజయ్. పక్కన ఉన్న భోజనం ఆ, చెప్పు.
ఆడే చెప్తాడు, నువ్వెవరు?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. u shekhar kodangal.
ఉమ్.
ఆ, అడగండి.
కరెక్ట్గా టైం చూసుకొని good evening, good afternoon, good morning చెప్తాను.
అవు.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
ఐదు అవుతుంది.
ఐదు గంటలకు గుడ్ ఈవినింగ్.
అవు.
ఐదు గంటలకు గుడ్ ఈవినింగ్. నీకు ఇప్పుడైతే నీ ఇంటర్వ్యూ తీసుకోబోతున్నావు అని చెప్పేసి అనుకుంటారు ప్రజలు.
ఆ, ఆ.
ఐదు గంటల టైంలో ఇంటర్వ్యూ తీసుకుంటారు, మీరు హిట్ అవుతుందా అంటారు.
ఆ.
నువ్వేమంటావు?
అవుతుంది కాదు, బంపర్ ఆఫర్ రన్నులో వెళ్ళిపోతుంది నటనం స్టార్ ఉంటే. అర్థమైందా?
అయితే అన్న ఇప్పుడు ఇంటర్వ్యూ దేని గురించి తెలుసా?
ఉమ్. ఆ. ఆ.
ప్రజలందరూ ఈ ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయ్యండి అవలం, వీడిని మీరు ఇంటర్వ్యూ తీసుకోవాలి, తీసుకొని వీ- వీని గుడ్డలు రసం మొత్తం పిండాలి అంటారు.
ఆ. ఉమ్. ఆల్రెడీ సగం పిండేసిర్రు.
ఆ, నువ్వు ఆల్రెడీ ఒక ఇంటర్వ్యూ చేసి ఆ.
ఆ, నే- నేను ఇంత విండినా, ఆ, ఇప్పుడు చాలా మంది విండిరు. విజ్జుగౌడ్ యూట్యూబ్ ఛానల్లో కూడా ఇంత బాగానే విండిడు ఒక గడ్డ.
ఆ.
ఇంకా రెండు గడ్డలు అంట సైడ్ కొంటే ఆ గడ్డలు మేము విండనీకి వచ్చినాము.
అయితే ఫస్ట్ క్వశ్చన్ నీకు కాదు, నీకు.
ఉమ్.
ఇప్పుడు నటనం స్టారు ఫేమస్ గానికి నువ్వే కారణం అని ప్ర- ప్రజలు అనుకుంటారు, నిజమా కాదా?
తర్వాత కానీ ఏం నూనె పెట్టుకుంటున్నావు?
నీ కాదన్నా.
కొబ్బరి నూనె పెట్టుకుంటా.
కొబ్బరి నూనె దాన్ని బ్రాండ్ పేరు చెప్పు ఒకసారి.
నా బ్రాండ్ పేరే కొబ్బరి నూనె.
అరే ప్రమోషన్ అవుతుంది, నువ్వు ఏం కొబ్బరి నూనె?
కొబ్బరి నూనె.
ఉప్పల్ బాల్ గాడు ఉచ్చ వస్తే పెట్టుకుంటాడు, నీకేం ప్రాబ్లమా? ఉప్పల్ బాల్ గాడు ఉచ్చ వస్తే పెట్టుకుంటాడు, నీకేం ప్రాబ్లమా?
అవునా? పెట్టుకో.
కామెంట్లలో వేసుకోండి. ఇప్పుడు అది ఇది ఏం నూనె పెట్టుకున్నాను అనేది వీడియో వస్తే మీరు చేసే కామెంట్లు మీరు చేసే కామెంట్లు అవే.
ఉప్పల్ బాల్ గాడు ఉచ్చ పోసుకొని పెట్టుకుంటా, మీకేం ప్రాబ్లమా?
వాళ్ళకు ప్రమోషన్ అవుతుంది. నువ్వు నువ్వు పెట్టే నూనె నీ శిరోజాల సంరక్షణ ఏందనేది చెప్పాలి.
కొబ్బరి నూనె
ఏ కొబ్బరి నూనె?
గడ్డని కూడా అదే పెడతా తెల్లగా.
గడ్డంకి నీళ్ళు పెట్టి గడ్డం చేసుకుంటా నేను.
నువ్వే చేసుకుంటావా?
నా ఇంటికన్నా నేనే చేసుకుంటా.
ఎందుకు బార్బర్ దగ్గర పోతే పైసలు ఎక్కువ అవుతాయా?
పైసలు ఎక్కువ అవుతాయి కాదు, పదిహేను దినాలకు ఒకసారి పోతా. పెద్ద పెరిగితేనేమో పదిహేను దినాలకు ఒకసారి పోతా.
మరి సంకల సంకల సంకల
సంకల కూడా మన ఒక్కొక్కసారి నేనే తీసుకుంటా.
అయితే అయితే ఇప్పుడు నీ ఇంట్రడక్షన్ చెప్పాలి ప్రజలకు. నువ్వు ఏడుంటావు, ఏం చేస్తావు, మొత్తం కూడా మా ప్రజలకు నువ్వు నీ ఇంట్రడక్షన్ చెప్పాలి. చెప్పు.
గట్టిగా చెప్పు.
ఫ్రెండ్స్ అందరికీ good evening. U Shekhar Kodangal.
అరే ఫస్ట్ చెప్పినావు, మళ్ళీ చెప్పు. చెప్పకు.
నా స్టైల్లో నేను చెప్తున్నా అంతే. వార్ వార్ వన్ సైడ్ అవుతుంది, వార్ వన్ సైడ్ అవుతుంది.
నీకు కూడా ఒక స్టైల్ ఉందా?
టైటిల్ లోనే ట్విస్ట్ పెట్టారంటే ఇంకా కథనంలో ట్విస్టులు కేజీలు.
అన్న మాట్లాడేటప్పుడు డిసప్పాయింట్ చేయరాదు.
లేదంటే
నేనే
ఈడే అన్న
అన్న ఈడే.
అందరికీ నమస్తే. నా గురించి అడుగుతుండ్రు వీళ్ళు. నేను ఎందుకు ఎందుకు నమస్తున్నావు అంటే ఫ్యాన్స్ ఫాలోయింగ్ చూస్తేనే వీడియో రన్ అవుతుంది.
వాళ్ళకి ఎందుకు నమస్తే చెప్తున్నావు ఫస్ట్ అది చెప్పు. వాళ్ళు వాళ్ళకి ఎందుకు నమస్తే చెప్తున్నావు?
వాళ్ళకి ఎందుకు నమస్తున్నావు అంటే అందరికీ చెప్పేటట్టు దేవునికి చెప్పినామంటే దేవునికి, మీకు చెప్పినామంటే మీకే.
అంటే వాళ్ళు దేవుళ్ళు అంటావా?
నమస్తే అనేది ఒక సాంప్రదాయం.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
కానీ వాళ్ళ ఇప్పుడు వాళ్ళు ఒకవేళ నువ్వు ఇప్పుడు నమస్తే చెప్పినందుకు నీ నమస్తే ఎవరిని కావాలంటే మొట్టగా అంటే
అవి తెలివి తక్కువ లంజోడుకులు అంటారు.
నరుకుతారు, నరుకుతారు.
అర్థమైందా?
అంటే ఇప్పుడు అలా తెలివితో తెలుగు
తెలివి తెలివి ఉండాలంటే నేను సమాధానం చెప్పినప్పుడు అన్న నమస్తే పెడుతుంది, మనం కూడా నమస్తే పెడితే పెడదాం, లేకపోతే పక్క జరగదాం అంటాను ఉండాలి. కానీ నా ముడ్డల నమస్తే అంటే వేయడానికి నీకన్నా ముడ్డల నమస్తే నేను ఎందుకు పెడతాను?
కాదు, అన్న నమస్తే అని నువ్వు అంటున్నావు కదా, అన్న నా మొట్ట
నా ముడ్డ చికంటే ముడ్డ చికెన్కి వస్తారు అనుకున్నావా?
ఎన్నాళ్ళు అయ్యిందో నోట్ల లాలాజలం వచ్చిందయ్యా.
పోవా?
ఎందుకు పోతారా? చెక్కగానే అనుకున్నావా రే?
కాదా?
అంటే ఆ కామెంట్ పెట్టినావు అట్లా అంటే ఎట్లా?
కాదు చెకాను కాదా? కాదు చెకాను కాదా?
చెక్కగానే
ఒక్క నిమిషం ఆగు. ఇది ఒకసారి
గొత్తెమ్మ అయితే నేను ఉడుముండ్రా, సప్న గొత్తెమ్మ అయితే నేను ఉడుముండ్రా. ఆ గొత్తెమ్మ నుంచి తొక్కిపోతావా నా ఆత్కు?
ఆతు. దీనికి సమాధానం ఏంది? సప్న గొద్దెమ్మనా?
గొద్దెమ్మ అది మాట ఒకటి తప్పు పోతేనే నవ్వు వస్తుంది. కరెక్ట్ గొద్దెమ్మ అనలేను, గొద్దెమ్మ అనలేను, గొద్దెమ్మ అన్న. అర్థమైందా?
రెండే తేడా అర్థం చేసుకోవాలి. ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా కామెంట్లు పెట్టేటోళ్ళు కూడా అర్థం చేసుకోవాలి.
ఆ, ఆ,
ఫ్యాన్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా.
ఆ,
గొత్తెమ్మ గొద్దెమ్మ అలగలగా ఉంటుంది.
ఆ.
నేను నవ్వడానికి చెప్పినది, అర్థమైందా?
ఉమ్. ఎప్పుడన్నా గొద్దె తీసి చెంపలకు పూసుకున్నావా గంధంలాగా? గొద్దె తీసి చెంపలకు పూసుకున్నావా గంధంలాగా?
తమ్ముడు చాలా ఎదిగిపోయాడయ్యా.
రోజు చేస్తాడు,
ఆ, ఆ గొబ్బె ఆ గొద్దెమ్మని తీసి చెంపలకు పూసుకున్నావా గంధంలాగా?
అది గొద్దెమ్మని తీసుకొని చెంపలాకు రుద్దుకున్నాం.
రో రోజు రోజు చేస్తాడు.
ఆ,
ఒక లక్ష్మీదేవత అది గొత్తెమ్మ, పువ్వుల్లో పెడతారు,
ఆ.
అదే అదే ఇగో అదే ఇగో.
ఏది మొగల గొద్దెమ్మ ఆడోళ్ళ గొద్దెమ్మ? ఏది మొగల గొద్దెమ్మ ఆడోళ్ళ గొద్దెమ్మ?
పెండతోటి చేస్తారు చూడు అది. వీడు వేల రకాలు అడిగితే నేను ఈ రకంలో చెప్తా, లేదు అవి గొత్తెలంటున్నాను అనుకున్నాడు.
అదే నువ్వు అనేది గొబ్బెమ్మనా? ఆ, మరి నువ్వు గొద్దెమ్మ అంటే మరి జనాలు గొద్దిలే అనుకుంటారు, మరి ఇంకేమనుకుంటారు?
అలా అనుకుంటారు. మరి ఎరి లేపాలంటే అవే మాట్లాడాలి కదా.
ఆ,
కరెక్ట్ మాట్లాడితే కరెక్ట్ రావు మాటలు, ఏదన్నా రాంగ్ మాట్లాడితేనే అలాంటి కామెంట్లు వస్తాయి.
ఉమ్, ఉమ్,
అయితే
అర్థమైందా?
ఆ, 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 రైట్.
కాదు, ఇప్పుడు ఇంటర్వ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంతసేపు సొల్లు ఆ సొల్లు చూసి ప్రజలు మనం తంతారు.
ఆ, జనాలు మనల్ని అంటారు. ఆ, ఆ, డైరెక్ట్ డైమండ్ క్వశ్చన్లు అడగాలి.
ఎక్కువసేపు సొల్లు పెట్టకుండా ఇట్లాంటి పిచ్చిపోకుండా జల్దీ ఇంటర్వ్యూ చేద్దాం అనమాట. డైమండ్ కంటే డేంజర్ డైమండ్ క్వశ్చన్లు అడుగుతాం అనమాట.
ఆ, ఆ,
అయితే నేను ఎత్తిలో సుల్లి పెట్టినా నెత్తిలో జుట్టని చూసిపోయిందని అడుగుతురుకో
ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు చాలా జరిగాయి, కానీ ఇదే మొదటిసారి.
ప్రజలు.
అరే బాబు, ఏజీ బార్ అయ్యేటప్పుడు నెత్తిలో సుల్లులు పెట్టర్రా.
ఆ,
ఎంత ఎన్నికలు ఇచ్చినామో ఎంత చేసినామో
పెడతారు, ఏం పెడతారు?
ఆ.
ఎవరైనా సరే ఎప్పుడు ఏ కామెంట్ అన్నా ఎంత నవ్వు వచ్చినా అనుకుంటా ఒకటే తమ్ముడు నేను చెప్పేది.
అయితే నువ్వు ముసలోన్వా?
నా ఏజ్ కన్నా మీరు ఇక్కడ ఎవరు ఉండరు చెప్పు. నా ఏజ్ ఎంత ఉన్నారా మీరు?
ఎంత నీ ఏజ్?
ఫార్టీ ఫార్టీ ఉండరా?
నలభై నలభై ఏళ్ళు మనకి పెళ్ళి సంవత్సరం అవుతుంది పెళ్ళి. నలభై ఏళ్ళు మనకి పెళ్ళి సంవత్సరం అవుతుంది పెళ్ళి అయ్యి.
ఉండరా? ఏడు నెలలు అవుతుంది.
ఏంది అమ్మా, నలభై ఏళ్ళకి పెళ్లి చేసుకున్న
అర్థమైందా?
కాదు
నట సార్వభౌమ నటనం స్టార్.
కాదు, ఎందుకు నువ్వు నలభై ఏళ్ళకి పెళ్లి చేసుకుందాం అన్న ఆలోచన ఎందుకు వచ్చింది నీకు?
ఎందుకంటే ఎందుకంటే పరిస్థితులలో వెనుకబడిన ప్రాంతాల్లో మా ఇల్లు చిన్న కుటుంబం, చిన్న చిన్న కుటుంబం మనది.
ఆ, ఏమ్మా కోటీశ్వరుని అంటున్నావు కదా అయ్యా మొత్తం. ఉమ్.
ఒక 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 సిస్టర్కి పెళ్లి చేసిన.
ఎంత చిన్న కుటుంబం కాదు, ఎంత చిన్న కుటుంబం, ఎంత చిన్న కుటుంబం?
ఇంత చిన్న
అరే ఆ చిన్న కుటుంబం అంటే ఇల్లు బదర్ ఇంత అంతా లేకుంటుంది.
బద్దరు, ఎవడో బద్దరు?
నీకు చెప్తున్నా,
ఆ, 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 చెప్పు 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 చెప్పు.
బ్రదరా? అయ్యో బద్దరు అంటే
మీరు ఎంతమంది అసలు?
ఇద్దరం మేమిద్దరం అన్నదమ్ములం.
ఆ,
అన్నదాములు. అన్న కూడా నీ లెక్కనే
ఒక తమ్ముడు
మీ-
చేస్తాడా?
చెయ్యాడు వాడు, వాడు చదువుకుంటాడు
ఆ,
ఎందుకు చేయడు?
చదువుకుంటాడు వాడు.
అదే చదువుకుంటే నీ లెక్క చేయొచ్చు కదా.
నా లెక్క చేయొచ్చు అంటే నేను ఒకరిని ఒరే పోతే అందరు పోతారు అనుకున్నావా?
అంటే నువ్వు అవలపుకోరు అయినా మీ ఊళ్ళో అవలపుకులు కాదంటావు.
ఆ. అవు మరి కరెక్టే.
మీరు ఏం చేసినా వెరైటీ ఏనండి. వెరైటీ లేకుండా ఈ పుల్ల ఏమి చేయడు.
నువ్వు అవలపుకోరు అయినా మీ ఊళ్ళో అవలపుకులు కాదంటావు.
ఆ. అవు మరి కరెక్టే, ఆయన చెప్పేది కూడా అదే కదా.
ఒకడు ఒకడు పోయిందంటే ఎవరిని కూడా అందులోకే దింపాలను.
దింపాలి కదా, నువ్వు ఫేమస్ అయినావు కదా.
ఏంటి ఎవరు నేను ఫేమస్ అయింది నా కుక్కనికి తెలిస్తే చాలు.
నీ ఒక్క కానీ ప్రజలందరికీ తెలిసింది నువ్వు అవలపుకొని అయినావని.
అరే అవులా పూకొని పోయినామంటే వాళ్ళు లేపుతున్నారు. ప్రజలందరికీ ఎట్లున్నదంటే
ఎందుకు లేపుతుర్రు అంటావు? నిన్ను నిన్ను ఎందుకు లేపుతుర్రు నువ్వు చెప్పు.
అది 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 ఉమ్.
నిన్ను ఎందుకు లేపుతుర్రు చెప్పు.
ఏంది
ఎందుకు లేపుతుర్రు ఇట్లా?
నిన్ను ఎందుకు లేపుతుర్రు?
ఎందుకు లేపుతున్నారంటే జోకర్ లాగా బాగా దొరికిండు,
ఎవర్రా నువ్వు?
ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
జోకర్ లాగా బాగా దొరికిండు,
ఎస్,
కరెక్ట్ చెప్పినావు, బరాబర్ చెప్పినావు.
అర్థమైందా? జోకర్ లాగా బాగా దొరికిండు. మేము కూడా చేస్తున్నాం రీల్స్, మాకు లేదు ఇంత ఫేము, వానికి ఎందుకు వచ్చింది?
జోకర్ కాబట్టి.
జోకరుడు కాబట్టి కంటెంట్ కట్టాడు ఉండాలి, మాట తేడా ఉండాలి. చేసేటప్పుడు వీడియోలు ఎట్లా రన్ అనుకోక ఒక్క వీడియో రన్ అయితే అవును
ఇప్పుడు బషీర్ మాస్టర్ ఉన్నాడు, ఆయన ఇప్పుడు ఆయన మరి నువ్వేమని పిలుస్తావు? జర తేడాగా పిలవాలనుకుంటే
తేడాగా విలువలేను ఇంతవరకు నేను ఎప్పుడు జోకా కూడా నేను విలువలేదు.
అరే జోక్గా కామెడీ. అరే నువ్వు అంటున్నావు గొబ్బెమ్మని కొద్ది అంటావు. ఇప్పుడు ఇప్పుడు బషీర్ని ఏమంటావు?
అది అది వేరే మాట కాడ మాట కాడ వేరే, పేర్ల కాడ నేను తేడా ఈడ అని నేను చెప్పలేదు. బషీర్ మాస్టర్ అంటే బషీర్ మాస్టర్నే పిలుస్తాం, దాంట్లో ఏం తప్పు లేదు.
ఇప్పుడు బషీర్ మాస్టర్ని బషీర్ మాస్టర్ని పిలుస్తాడు. ఇటు తేడాగాడు కాబట్టి తేడా వల్లనే తేడాగా పిలుస్తాడు. ఇప్పుడు ఉప్పల్ బాలుకి నీకు ఆ పోడి పోడు అనిల్ ఈ ముగ్గురికి ఏం సంబంధం ఉన్నది?
పోడూరు అనిల్.
ఏంది
కరెక్ట్, మంచి క్వశ్చన్ అడిగినా.
ఉప్పల్ బాలు, పోడూరు పోడూరు పోడూరు
పోడూరు అనిల్
పూడూరు
అనిల్ అనిల్
అనిల్
పూడూరు అనిల్, ఫేస్బుక్ స్టార్ అనిల్ ఓడే కదా.
పిచ్బుక్ శేఖర్
ఆడు కాదు ఇంకోడు వాడే.
పిచ్బుక్ శేఖర్ పిచ్బుక్ శేఖరు ఉచ్చల చేపలు పట్టే బాలుగాడు, ఆ పూకుల అనిల్ గాడు, మీ ముగ్గురికి ఏం సంబంధం ఉన్నది?
ఏం సంబంధం అంటే వాళ్ళే కామెంట్లు వేసేటోళ్ళే, అదొకటి ఇదొకటి కలపాలి, ఇదొకటి అదొకటి కలపాలి. అందుట్లో ఏమంటున్నా అంటే నవ్వు వస్తుంది. ఆ నవ్వు వచ్చేది ఎందుకంటే జనాలు నవ్వుకుంటున్నారు అంతే. ఆడ లోపల జరిగేది లేదు, చేసేది లేదు, అంత అంత కామెడీ.
ఏం జరగదా?
మరి ఎందుకు
నీ దగ్గర ఏం లేదా, అంద దగ్గర ఏం లేదా,
అరే
మరి ఎందుకు
నీ దగ్గర ఏం లేదా, అంద దగ్గర ఏం లేదా?
అరే ఉన్న కాడికి ఉంటాయి భయ్, ఇవన్నీ లేపే
చూపించుకో చూపించుకోరా మీరు?
చూపించుకుంటారో చూపించుకున్నారో అది తర్వాత విషయం.
అదే చెప్పురా అయ్యా, చూపించుకుంటురా లేదా?
అరే చూపించుకుంటారో చూపించుకోరో తర్వాత విషయం అది. అదే ఇది ఎందుకు వస్తుందో తెలుసా?
చెప్పు, నో కామెంట్సా దీని విషయం మీద?
ఇది నో కామెంట్స్ కాదు, కామెంట్స్ పెట్టడం వల్ల ఏమవుతున్నాయంటే తెలుసా, వీడియోలు రన్ అయిపోతున్నాయి తొందరగా.
నువ్వు పిచ్చిపుకోని పోయి లేస్తున్నావు గదే కదా. ఇప్పుడు మేము ప్రజలందరికీ చెప్పేది అదే, మీరు వీని వీడియోలకు లైకులు చేసి షేర్లు చేసి కామెంట్లు చేసి ఇట్లాంటి అవలాలని లేపుతున్నారు.
మెల్లగా లేచాడు.
You are really a god gifted child.
ఎందుకట్లా లేపుతుర్రు అని ఆయన కూడా క్వశ్చన్ వచ్చింది. అలాంటి జోకర్ అలాంటి జోకర్ కానీ మీరు ఎందుకు లేపుతుర్రు అంటారు, అంతేనా?
అడుగు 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 ఒకసారి, అడుగు, నువ్వే అడుగు.
నేను లేపుతున్నారు అని నేను అడగను క్వశ్చను, ఎందుకంటే మేము ఫేమ్ అవుతున్నాం.
ఇటువంటి డెవలప్
అది నన్ను డౌన్ చేయడానికే చేస్తుండ్రేమో కానీ నేను డౌన్ కాను, అర్థమైందా?
అప్పు అవుతావా?
ఇంకా ఎక్కువ ఇంకా చేస్తా రీల్స్, ఇంకా పెడతా,
ఇంకా
ఎందుకు?
నా గుండెల పానం ఉన్నంత వరకు పెడతా.
నువ్వు చెప్పేయటం అయిపోయిందా? మిగిలింది నేను చెప్పుకోనా? అది కూడా నువ్వే చెప్తావా?
రీల్స్
గుద్దుల పానం ఉన్నంత పెట్టుకో.
గుండె గుండె గుండెల్లా,
గుద్దల పానం ఉందంటారు అంటే జర నత్తి నత్తి కదా నీకు.
అర్థమైందా?
అవును, ఇంత ఇప్పుడు చాలా వరకు నిన్ను మస్తు కొడుతురంటే ఎందుకు?
కొడతారు మరి.
కుక్కని కొట్టినట్టు కొడుతుర్రు, కుక్కని కొట్టినట్టు కొడుతుర్రు.
ఓరే నాయనా, నన్ను చంపకరా, నాకింతవరకు బీపీ లేదు, నీ దెబ్బతో వచ్చేట్టుంది.
ఎందుకు కొడుతురు అట్లా?
ఎందుకు కొడతారు?
పిచ్చిపుకోడు కాబట్టి
కొడుతురంట, ఎందుకు కొడుతురు?
ఎందుకు కొడతారు అంటున్నా.
నువ్వు ఇప్పుడే అంటే మస్తు కొడతారని.
అరే ఎందుకు కొడతారు?
ఇప్పుడు మీ ఊర్లో నిన్ను ఎవరు కొట్టలేదా?
ఎందుకు కొడతారు?
కొట్టిర్రు.
మొన్న నువ్వు కామెంట్ పెట్టింటివి ఆ వీడియో, మా తమ్ముడు వచ్చానే అలా వీడియో తీపి కొడతాను చూడంటే అది జోక్ అని.
అప్పుడు ఆల్రెడీ నువ్వు నాతోనేమో అన్నానని కొడుతున్నా, నా వీడియో డిలీట్ అన్నావా లేదా?
అరే అవురా భయ్ విజేషు విజేషు జోక్గా అంటారు.
నువ్వు అబద్ధం చెప్పొద్దు చెప్పొద్దు చెప్పు.
విజేషు విజేషు
ఇప్పుడు ఇప్పుడు నీవే అంటున్నావు జోక్గా, నేను కొడుతున్నా అంటావు. ఆ వీడియోలలో కరంగానేమో అనుకునే వాళ్ళు ఒక పాయింటే.
అంటే మాట కానీ అంత ఇగో చూస్తున్నా ఆయన ఆయన పేరు ఏం పేరు? ఆ పిల్లగాని పేరు?
నా పిల్లగాని పేరు మా తమ్ముడే వాడు, మా తమ్ముడే వాడు,
నిన్ను కొట్టిన పిల్లగాని పేరు?
చూడాలని ఉందే,
చూడాలని ఉంది.
మా తమ్ముడే వాడు.
ఆయన పేరు చెప్పు, ఆయన పేరు చెప్పు ఒకసారి.
మీ తమ్ముడే కొట్టిండా?
ఎందుకు చెప్తారు పేరు?
అరే నేను చెప్తా, సారీ చెప్తా నేను
మీ
ఏం
ఆయనకి.
కాదు
ఏం ఏం చెప్తావు?
ఆ పిల్లగాని సారీ చెప్తారా నాయన? ఆ పిల్లగాని
ఏం లేదు, నేను
ఆగన్నా, ఒక్క
పేరు చెప్పు.
చెప్పేసిన, నేను అతను వద్దకు పోయినప్పుడు తీపిస్తావు.
నిమిషం అన్న.
కానీ
కాదు, ఇంత బతుకు బతికి ఇజ్జత్ లేకుండా తమ్మునితో దెబ్బలు తినుండికి ఏమనిపిస్తుంది కదా?
తమ్ముడు అరే కొడతారు భయ్, ప్రేమతో కొట్టిరంట.
అరే మా కుటుంబంలో జరుగుతాయి, కుటుంబంలో జరుగుతాయి.
కొడతారు.
మీరేం పత్త మీరేమైనా చక్కగా ఉన్నారా?
మీ తమ్ముంది నువ్వు ఎప్పుడైనా కొట్టినావా? మీ తమ్ముంది నువ్వు ఎప్పుడైనా కొట్టినావా?
సరదా, just for fun man.
అన్నా.
Yeah.
అరే అన్నదమ్ములో జరుగుతాయి భయ్.
అంటే ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు.
నీకు అవసరం నీకు అవసరమా ఇంటర్వ్యూ ఏముంది అది అడుగు.
అదే అరే నేను ఏమంటున్నా అంటే ఆ రోజు కొట్టిర్రు కొట్టిర్రు అని ఫోన్ చేసినావు, నాకు కూడా బాధ అనిపించింది.
కానీ నువ్వే అన్నావు ఇప్పుడు కొట్టిండని.
ఆ పిల్లగాని పేరు చెప్తే జర సారీ అని అడుగుతారే నా వల్ల.
ఏం చెప్తా చెప్పడానికి నాకు అడిగిండు, వీడియో తీపిస్తానని చెప్పిన. మళ్ళీ పోయినప్పుడు విజయ్ గోవిందని పోయి కలుస్తా తీపిస్తానని చెప్పిన అంతే.
తీసే తీసేస్తా తీసే వీడియో తీసేస్తా. తీ ఇదిగో ఈ సభాముఖంగా చెప్తా, వాళ్ళ నాయన పేరు ఏం పేరు ఉండే, తీసేస్తా ఆ వీడియో.
వాళ్ళ నాయన పోయిండు, అందరు పోయిండ్రు, ఇప్పుడు ఎవరు లేరు.
ఆ పేరు చెప్తే ఆ పేరు తీసేస్తా.
అర్థమైందా? ఎందుకంటే అలాంటి పేర్లు చెప్తే చిన్న చిన్న ఊళ్ళల్లో ఎట్లా
అవు కొడతారు, అవు కొడతారు.
ఎట్లుంటే అర్థమవుతుందా? కొడతారు కాదు, కొట్టేది పెద్ద పని కాదు.
కానీ మామూలుగా నాకు ఫోన్ ఇంకోటి ఏం తెలుసా చందు, నాకు ఫోన్ చేసి లైన్లోనే ఉండి పడా పడా కొట్టిర్రు.
అన్న అన్న
తర్వాత నేను ఫోన్ చేస్తే కొట్టిర్రు అని చెప్పిండు.
అచ్చా అంతగానం
అరే ఎవరు కొట్టలేరు కానీ వీళ్ళు కామెంట్లు అట్లా వేస్తున్నారు. కానీ
కాదు గుద్దల గడపర కాదు.
అరే అబద్ధ అబద్ధం చెప్పొద్దు,
నువ్వు నువ్వు ఆ రోజు చెప్పినావు నేను గుద్దల గడపర కూడా కూర్చిరా నువ్వు.
నేను ఇలాగే మాట్లాడతాను, ఇష్టమైతే ఉండు, లేకపోతే అవతల పో. ఎలా
గడప ఏం కూర్చోలే కానీ చెంపల మీద రెండు కొట్టిర్రు.
నార్మల్గా కొట్టిర్రు.
మళ్ళీ నేను అడిగితే ఏమన్నా అంటే ఏమా తమ్ముళ్ళేగా ప్రేమతో కొట్టిర్రు, ప్రేమతో.
పాపం ఎందుకు కొట్టిరంటావు అన్న?
ఇక అంటే నేను ఒక వీడియో పెట్టినుంటి, నాకు ఇంటర్వ్యూ ఇచ్చిన వీడియో పెట్టినా,
కాదు ఇజ్జత్ లేకుండా దెబ్బలు తిన్నాడు పాపం, పాపం బాధ అనిపిస్తుంది అన్న.
అలా తమ్ముడిగా కొట్టింది, బయట వాళ్ళు కాదుగా, అవునా కదా?
సరే తమ్ముడు కొట్టిండు, రేపు ఇంకెవరైనా కొడితే ఎట్లా?
అరే మా తమ్ముడే భయ్, ఇంకోటి ఎందుకు కొడతారు కొట్టడానికి?
ఎందుకు కొడతారు? కొడితే గిడితే మనం కొడతాం కానీ బయట కొడితే ఊరుకుంటామా మనం?
ఇప్పుడు మనం గుద్ద వాళ్ళు తెంగినాం అనుకో, తర్వాత ఏంది పరిస్థితి పాపం?
ఇంకోటి ఎందుకు కొడతాడు?
మనం కొడితే ఏం కాదురా నాయన, మనం కొడితే ఏం కాదురా నాయన, బయట వాళ్ళు కొడితే మనం ఊరుకుంటామా? మనం ఎందుకు కొడతామని మనం కొడితే ఏం కాదు.
అది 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 వాస్తవం. కానీ
అది ఇప్పుడు మనం అన్నదమ్ములాగా సొంతంలాగా అట్లా.
కాదు వీడు ఏంది ఎప్పుడు వీని ముఖంలో ఎవడో పెట్టినట్టు ఉంటాడు.
అది ఆయన్నే అడగా చెప్పు, ఎందుకు అట్లా ముఖంలో మూట పెట్టినట్టు ఉంటుంది ఎందుకు ఎప్పుడు అట్లా ముఖం అంతా
ఏంది? అరే ముఖంలో ముడ్డ ఎందుకు వెళ్తారా భయ్? అరే
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మోటు మనిషిరా, కష్టపడొచ్చిన కష్టం చేస్తే తెలుస్తుండే మీకు.
మోటు మనిషి.
ఏం కష్టం చేసినావు?
రెండు మూడు వీడియోలు తీసుకొని నాలుగు రూపాయలు సంపాదన చేసుకొని టోపులు వేస్తా అంటే కాదు, చెమట బొట్లు తీసి చెమట బొట్లు తీసి ఎదగాలి.
కాదు లాలిపాప్ చేస్తావా? కాదు లాలిపాప్ చేస్తావా? కష్టం అంటే లాలిపాప్లు చేస్తావా?
లాలీపాపులు అంట చూడు,
ఐస్ క్రీమ్ ఏ చేస్తాడు, లాలీపాప్ కాదు, ఐస్ క్రీమ్ డైరెక్ట్ బాలు బాలే.
ఎవరితో? ఉప్పల్ బాల్తోటి
మరి ఇప్పుడు పోడూరు అనిల్ గాడు మొన్న చేసినాడు, పోడూరు అనిల్ గాడు
అందరు చేసిండ్రు.
చేసిర్రా? నువ్వు చేసినావు వాళ్ళని
అవు మరి lollipop,
ఏంది లాలీపాపులు కాదు, లాలీపాపులు
lollipop?
ice ice cream ice cream direct ice cream.
point తినకుండా మీరు. ఎందుకంటే లాలీపాపులు తీసుకొని జోకు, మళ్ళీ వానికో జోకు, ఎందుకు ఇవన్నీ?
ఎందుకంటే
ఒక మనిషి ముందర కోరాదా?
సరే అయితే
వాడు పోడూరు పోడూరు అనిల్ గాడు ఈయనకు లాలీపాప్ చేస్తాడు, ఈయన అలా పువ్వు నాకుతాడు అంతే. ఎందుకంటే అలాగే జబ్బు ఉంటుంది కదా ఈ
అర్థమైందా?
అయితే ఈ ఈ విషయం విన్నా ఈ విషయం విన్నా ఉప్పల్ బాలు u shekhar kodangalని గుద్ద వల్లింగినంట ఓ రూమ్లో వేసి.
లాలీపాప్ లేవాలని.
ఎందుకు అడుగు,
ఏ ఆడు హైటే పర్సనాలిటీ ఉంటాడు వాడు, ఎందుకు కొట్టిండు?
ఎందుకు కొట్టిండు ఉప్పల్ బాలు?
ఎందుకు
కొట్టాల్సిన కారణం ఏంది? ఇగో సభ, ఇగో వీడియోలు అడుగుతున్నా, ఉప్పల్ బాలు నువ్వు యుశేఖర్ యు కాక యు కాక u shekar kodangalని ఎందుకు కొట్టినావు అంటే చాతగానుడు అనుకుంటున్నావా, అవలపు కూడా అనుకుంటున్నావా, లేకపోతే ఇంకేం తెలియదు అనుకుంటున్నావా?
దమ్ము ఉంటే దమ్ము ఉంటే ఈడికి వచ్చి కొట్టు మా ముందల. మీరు గుద్దలు అంటే మీరు ఏమనుకుంటారు?
ఎందుకు కొట్టినావు? నేను వీడియో పరంగా అడుగుతున్నా, నిన్ను కొట్టాల్సిన అవసరం వానికేమున్నది?
చెప్
ఎందుకు కొట్టిండ్రో ఓన్కే ఉండాలి. నేనైతే సమాధానం చెప్పాను. మీరు అడుగుతున్నారు కదా, ఓన్కే పోయి అడుగుండే ఆ సమాధానం.
చూసిరా
కాదు
కాదురా కాదురయ్యా పాపము అవి చెప్పుకోలేకపోతుండు. మీరు గుద్దలు దమ్ముంటే మా ముందర కొట్టుర్రు, మేము కూడా రెండు చేయలేస్తాం.
ఆయాల రెండు రెండు రోజులు అన్నం తిన అన్నం కూడా తినలేదంట, అంత అన్నం కొట్టినట్ట.
అరే ఫ్రెండ్స్, మీరు అందరు నమ్ముతారా? పిచ్చిపుక్కు మాటలు నమ్ముతారా? నిజమైన మనసు ఈడుండదు.
నీ పిచ్చిపుక్ మాటలు నమ్మరాదు.
కాదు
పిచ్చిపుక్కు మాటలు నమ్ముతావా అంటే నిజమైన మాట ఈడ వెళ్ళాలి, అప్పుడు కరెక్ట్ కావాలి.
ఏడుండాలి?
కాదు, నీకు వాడు కామెంట్లు అడిగిండంటే ఒక క్వశ్చన్ అడగవైతుంది నాకు చెప్పినా చూడు బయట.
ఏమి కాశాను అడుగుమను.
ఏమి క్వశ్చన్ అడగ క్వశ్చన్ ఏదో క్వశ్చన్ అడగ.
నీ నీ సందు పనులల్లో కూడా సుల్లి పెట్టినట్టు ఎందుకు?
మనిషి చూడటానికి బొఫంలా ఉన్న షార్పే.
మళ్ళా మళ్ళా ఇది రిపీట్ చేసుకోకండి ప్లీజ్,
అరే రిపీట్ చేసుడు కాదురా నాయన, నిజంగా ఈ అని ఒకసారి అనరా అయ్యా ఒకసారి.
రిపీట్ చేసుకోకండి. ఈ కాదు, ఈ ఏమిటంటే మళ్ళా మళ్ళీ రిపీట్ చేసుకోకండి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇవన్నీ చేసుకున్నాను అనుకో, ఇది ఇది ముడ్డలు కలిసిపోతుంది.
ఎవరిది నీకా?
మీ గుట చేసే వాళ్ళ గుట.
కాదురా అయ్యా, ఇప్పుడు నీకు ఇజ్జత్ ఉందని వాడు అన్నాడు ఇప్పుడు.